కుళ్ళిన బిర్యానీ అమ్మకంపై వినియోగదారుడు ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటన మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లిలో చోటు చేసుకుంది. గవ్వలపల్లి చౌరస్తాలోని శ్రీనివాస ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఈరోజు మధ్యాహ్నం సమయంలో శాలిపేట గ్రామానికి చెందిన మహేష్ శ్రీనివాస్ బిర్యానీ సెంటర్లో పది బిర్యానీ ప్యాకెట్లు ఆర్డర్ ఇచ్చాడు. పది నిమిషాల్లో వేడివేడి బిర్యానీ ప్యాకెట్లను కస్టమర్ మహేష్కు బిర్యానీ నిర్వాహకుడు అందించాడు. బిర్యానీ ప్యాకెట్లతో ఇంటికి వెళ్లిన మహేష్కు చేదు అనుభవం ఎదురైంది. బిర్యానీ ప్యాకెట్లు ఓపెన్ చేసి చూడగా పాచిపోయిన వాసన బిర్యానీ ప్యాకెట్లు నుండి రావడాన్ని గమనించిన మహేష్ వెంటనే శ్రీనివాస్ సెంటర్కి వెళ్ళి బిర్యానీ పాచిపోయిన వాసన వస్తుందని బిర్యానీ నిర్వాహకుడిని నిలదీశాడు. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల ప్రాణాల మీదకి వస్తే పరిస్థితి ఏందంటూ శ్రీనివాస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వాహకునిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇలాంటి బిర్యానీ సెంటర్లు, హోటళ్లపై నిఘా ఉంచి ప్రజల ప్రాణాలను రక్షించాలంటూ స్థానికులు కోరుతున్నారు.
చేయకు, పది రూపాయలు ఎక్కువ తీసుకోను.
వద్దు వద్దు, ఇక ఇక లొల్లి పెట్టకుండా, ఇక లొల్లి పెట్టకుండా ఇక జరిగిందే.
కాకపోతే నువ్వు
అరే నేను ఒప్పుకున్నదానికి బాగొడుతున్నావు స్వామి నువ్వు. ఏం ఒప్పుకున్నావు? పాసిపోయిన అన్నం పెడతావా? ఏం తప్పైంది? చేస్తావా? అంతే కదా, నువ్వు హోటల్ చేస్తావా? బంద్ చేసుకున్నా అన్న. ఇక నీ ఇష్టం మరి, ఏం చేస్తావు చేసుకోపో, చేసుకోపో మళ్ళీ. ఇక నువ్వు కూడా దందనే చేస్తున్నావు, నువ్వు కూడా ఒకటి చేస్తున్నావు, నీది కూడా తప్పు అవుతుంది.
ఏ సీను, ఏం మాట్లాడుతున్నావు?
నేను అప్పటి నుంచి ఏమన్నా నేనేమన్నా మాట్లాడదా మంది ఆయన కొడుకాడా తమ్ముడా?
నేను కుల వృత్తి చేస్తున్నా, నువ్వు దందాలు మాట్లాడుతున్నావు. సంతరాలు నేను నీ మీద చేతుడయ్యా, నేను నేను నీ మీద చేతుడయ్యా.
నేనేమంటున్నా? ప్రేమతోటే అంటున్నా, ప్రేమతోటే అంటున్నా కదా,
ఒకరు ఎత్తున భయ్, నువ్వు ఏమన్నా ఏమన్నా నిన్ను?
ప్రేమతోటే అంటున్నా నేను.
నువ్వు కూడా చేస్తున్నావు దందాలు.
అట్లా నేనే.
ఇది
విలేజ్లో గ్రామ దేవతకు సంబంధించిన ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఆ ప్రోగ్రామ్ సంబంధించి ఈ గౌలపల్లి రెస్టారెంట్లో ఒక తొమ్మిది బిర్యానీలు ఆర్డర్ చేసి ఫాస్ట్ ఫుడ్ తీసుకున్నాం. ఆ బిర్యానీ మొత్తం రెండు రోజుల కింద మూడు రోజుల కింద ఫుడ్ ఖరాబ్ అయిన ఫుడ్ పార్సల్ కట్టిస్తారు. ఈ ఫుడ్ వల్ల జనాలకు ఇబ్బంది అవుతుంది. ఈ ఫుడ్ను దయచేసి పై అధికారులు పై అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాం. పై అధికారులు దీనిపై చర్య తీసుకోవాలి. ఇలాంటి ఫుడ్ వస్తే జనాలకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రభుత్వం, పోలీసు వాళ్ళు దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామ దేవతలకు పూజలు చేస్తున్నాము. మేము శాలిపేట గ్రామ పెద్ద మనుషులను మరి గౌలపల్లి చౌరాస్తకు ఉన్నటువంటి సీనుగౌడ్ అనే హోటల్ నుంచి బిర్యానీ తీసుకురమ్మని చెప్పాము. మరి రాత్రి అన్న వండినటువంటి అన్నము బిర్యానీ మిగిలిన అన్నము ఒక తొమ్మిది పార్సల్ మాకు పంపించాడు. అది మొత్తం కుళ్ళిపోయినటువంటి అన్నము, కుళ్ళిపోయినటువంటి చికెన్ ముక్కలు దాన్ని పంపించి మాకు ఈ ఇబ్బంది పెట్టాడు. దాని విధంగా మేము చౌరస్తాకు వచ్చి ఈ హోటల్ వద్ద ధర్నా చేయడం జరిగింది. మరి దీని మీద ఫుడ్ ఇన్ఫెక్షన్ ఎవరైనా ఉంటే దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. మా చిన్నపిల్లలు ఎవరైనా సరే ఇలాంటి దగ్గరకు వచ్చి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఏమైనా తీసుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇన్ఫెక్షన్ జరగకుండా మరి పిల్లల ఆరోగ్యం మంచిగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ సందేశాన్ని ఆ, ఆ, పేపర్ మిత్రులకు, ఆ, ప్రెస్ మీట్లకు వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఫుడ్ తొందరగా ఇన్ఫెక్షన్ వారికి తొందరగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. తొందరగా ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, చేయాలని కోరుతున్నాము.